ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా, ఆర్బీఐ కొత్త రూల్స్ అయితే వచ్చాయి అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన యాడ్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా మనం రీచ్ చేసిన వారు అవుతాం. ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం ఏదైనా వస్తువు కొనుగోలు చేయాలంటే నేటి కాలంలో బ్యాంకు ద్వారానే మనీ ట్రాన్స్ఫర్ చేస్తుంటాం. కానీ ఒకసారి బిగ్ అమౌంట్ను బ్యాంకు ట్రాన్స్ఫర్ చేస్తే అదనంగా ఛార్జీలు పడే అవకాశం అయితే ఉంది. అందువల్ల కొంతమంది బ్యాంకు నుండి డబ్బును విత్డ్రా చేసి క్యాష్ రూపంలో ఇచ్చి వస్తువులను కొనుగోలు చేస్తారు. అయితే ఏ సంస్థ అయినా ఇప్పుడు రెండు లక్షల కంటే ఎక్కువ క్యాష్ రూపంలో తీసుకోదు. ఒక లక్ష తొంభై తొమ్మిది వేల రూపాయలు మాత్రమే తీసుకొని మిగతాది బ్యాంకు ద్వారా ట్రాన్స్ఫర్ చేయమని చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఒక కారు కొనాలంటే మినిమం నాలుగు లక్షల పైగా ఉంటుంది. ఆన్ రోడ్డు దీని మొత్తం ఎక్కువగానే ఉంటుంది. కారును కొందరు ఫైనాన్స్ ద్వారా, ఈఎంఐ ద్వారా చెల్లించి కొనుగోలు చేస్తారు. మరికొందరు క్యాష్ ఉంటే ఒకేసారి మొత్తాన్ని చెల్లించడానికి రెడీ అవుతున్నారు. ఈ క్రమంలో ఇతర వస్తువులు బ్యాంకులో ఉన్నటువంటి నగదును మొత్తాన్ని విత్డ్రా చేసుకొని వస్తారు. అయితే నేటి కాలంలో మనీ ట్రాన్స్ఫర్ డిజిటల్ అయినందున ఇంకొందరు ఆన్లైన్లో చెల్లించాలని చూస్తున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ పడుతుందేమని అనుకుంటారు. కానీ బ్యాంకుల ద్వారా కాకుండా క్యాష్ రూపంలో మినిమం కంటే ఎక్కువ చెల్లిస్తే ఇన్కమ్ ట్యాక్స్ పెనాల్టీ అధికంగా వేస్తారు. ఏ వస్తువు కొనుగోలు చేసినా అది రెండు లక్షల లోపు ఉంటే దానికి క్యాష్ రూపంలో ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చెల్లించవచ్చు. లేదా రెండు లక్షల కంటే ఎక్కువ ప్రైస్ ఉంటే ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చెల్లించి మిగతా ఎంత మొత్తమైనా బ్యాంకు నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి. అలా కాకుండా రెండు లక్షల కంటే ఎక్కువ క్యాష్ రూపంలో ఇస్తే వంద శాతం పెనాల్టీ చెల్లించాల్సి అయితే ఉంటుంది. సెక్షన్ రెండు వందల అరవై తొమ్మిది సెట్ ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రకారం ఒక వ్యక్తికి క్యాష్ రూపంలో రెండు లక్షల లోపు మాత్రమే ఇతర షోరూమ్ లేదా సంస్థకు క్యాష్ రూపంలో చెల్లించాలి. అలా రూల్స్ అతిక్రమిస్తే వంద శాతం పెనాల్టీ భరించాల్సి అయితే వస్తుంది. ఉదాహరణకు పైన చెప్పిన విధంగా కారు కొనుగోలు చేయాలనుకుంటే ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కంటే అనగా ఇందులో రెండు లక్షల ఒకటి అనగా కూడా క్యాష్ రూపంలో చెల్లిస్తే ఆ మొత్తం రెండు లక్షల ఒకటిని పెనాల్టీ అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ విషయం షోరూమ్ లేదా సంస్థ నిర్వాహకులతో ముందు చర్చించిన తర్వాతే మనీని చెల్లించాల్సి అయితే ఉంటుంది. కొత్తగా రూల్స్ అయితే వచ్చాయి. ఇక మొత్తానికైతే ఈ రకంగా ఇక ఆన్లైన్ ద్వారా కాకుండా ఆఫ్లైన్లో చెల్లిస్తే దానికంటే ఎక్కువగా పెనాల్టీ అయితే చెల్లించాల్సి వస్తుంది. ఇన్కమ్ ట్యాక్స్ గురించి ఇక్కడ మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. కొత్తగా రూల్స్ కావచ్చు, గతంలో ఉన్న రూల్స్ అనుగుణంగా. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ మర్చిపోకుండా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.